ఇది ఏంటనంటే సింపుల్గా అమ్ముడు పోవడం, బతుకు తిండి కోసం వాళ్ళ ఆత్మలను అమ్ముకోవడం, అంతకన్నా ఇంకా వేరేదేం లేదు. చర్చ్ ఆఫ్ క్రైస్ట్ హిస్టరీ అదే చెప్తా ఉంది. క్రీస్తు సంఘం అని చెప్పుకునేటువంటి వాళ్ళు, ఈ- ఈ- ఇది చెప్పిన తర్వాత నా మీదకి చాలామంది దూకుతారని నాకు తెలుసు, but I'm telling you with with proofs we can prove. Branham group వరంగల్లో చాలా ప్రఖ్యాతిగాంచినటువంటి, ఆ, ఏమంటారు అంటే చాలా విస్తృతంగా పనిచేస్తా ఉన్నటువంటి వాడు. మార్మన్స్, మార్మన్ గ్రూప్ హైదరాబాద్లో అత్యంత ఆ, ఆ, సికింద్రాబాద్ ప్రాంతంలో, హైదరాబాద్ ప్రాంతంలో సురేష్ గారు అత్యంత costly church buildings are Branham buildings, sorry Mormons buildings. ఏంటి అంటే అంటే కేవలం డబ్బు. మీరు మీరు చెప్పింది హండ్రెడ్ పర్సెంట్ ట్రూ. మీరు ఒప్పుకుంటారో ఒప్పుకోరో అన్నారు కానీ మీరు అనకముందే నేను ఒప్పుకుంటున్నా. <laughs> It is hundred percent true. నేను కాలేజ్లో ఉన్నప్పుడు మా లెక్చరర్ ఒక ఆయన కూడా అదే మార్మన్స్ దాంట్లో ఆ, చాలా యాక్టివ్గా ఉండేవారు. ఆయన నన్ను ఒకరోజు వాళ్ళ స్టాఫ్ రూమ్కి పిలిచి మరీ, ఆ, మా సార్ మాకు చెప్తా ఉన్నారు, ఇది ఈ ఈ బోధన గురించి విన్నావా నువ్వు, can you come to this church అని అడుగుతా ఉన్నారు. అప్పుడు నేను చాలా ఓపెన్గా ఆయనతోని మొహం మీదే సార్ ఇది కల్ట్ అని చెప్పినప్పుడు ఆయనకి చాలా కోపం వచ్చింది. అంటే నాకు అర్థం కాదు, యేసుక్రీస్తు సాతాను అన్నదమ్ముళ్ళు అని చెప్పేటువంటి ఆ సంఘానికి ఎలా వెళ్తారు? మార్మన్స్ అదే కదా చెప్పేది. వాళ్ళ బోధలు ఇంత ప్రస్ఫుటంగా కనబడతా ఉన్నప్పటికీ కూడా యేసుక్రీస్తు దేవుడు కాదు, దేవుడు కాదు, దేవుడు కాదు అని చెప్పడానికి ప్రయత్నిస్తా ఉన్నటువంటి వాళ్ళ సంఘాలకు ఎలా వెళ్తారు? కేవలం డబ్బు.
కానీ యేసుక్రీస్తు దేవుడు కాదు అంటే ఒకవేళ బైబిల్ సరిగా అర్థం కాలేదేమో అని అనుకుంటాను, కానీ
ఉమ్.
బ్రన్హామ్ యేసుక్రీస్తు అంటే కడుపు రగిలిపోద్ది జానీ.
ఆ, ఆయన ఎంత బల్లగుద్ది చెప్తాడు, అరిచి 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 గట్టి గట్టిగా అరిచి చెప్తాడు. ఆ వరంగల్లో ఉన్న ఆయన ఆయన కల ఆయనను కలవాలని ప్రయత్నం చేస్తా ఉన్నాం. Definitely will meet him <laughs> some day. Uncle, ఇక్కడ ఇక్కడ నాకు చాలా ఆశ్చర్యం కలిగించినటువంటి విషయం ఏంటంటే, మీరు మీరు ఈ విషయాలు చెప్తా ఉన్నప్పుడు, అంటే ఈరోజు మీరు చెప్పినవన్నీ కూడా ఆ, నేను ఇంకో కోణంలో ఆలోచిస్తూ ఉన్నాను. How does Satan blindfold us అనేటువంటి విషయం ఆ, మీరు చాలా చాలా క్లియర్గా తీసుకొని వచ్చినట్టుగా నాకు అనిపిస్తూ ఉంది. అంటే మీరు ఆ మాటలు ఉపయోగించకపోయినప్పటికీ స్టార్టింగ్లో మీరు చెప్పింది వాళ్ళ సొంత నైతికత మీద ఆధారపడేటువంటి వాళ్ళు కిందికి వచ్చిన తర్వాత యేసుక్రీస్తు యొక్క దైవత్వాన్ని ఆ, ఏమంటారు ఆ, మార్చివేయడానికి భాషను ఉపయోగించి పదప్రయోగం చేసి ఏదో పదాలు ఉపయోగించి ఆర్టికల్స్ ఉపయోగించి దాంట్లో లేని పదాలు చొప్పించి ఆ, చివరికి దాని మీనింగ్ ఇది కాదు అది అని చెప్పడానికి ప్రయత్నించేటువంటి వాళ్ళు. ఇది దాన్ని ఏమంటారు మా సురేష్ గారు? సెల్ఫ్ డిసెప్షన్ ఏమంటారు?
యా, తమను తాము మోసం చేసుకోవటం జాని.
యా, తమను తాము మోసం చేసుకోవడం, అనేకులను మోసం చేయడం.
అంటే అంటే వీళ్ళతో వచ్చిన అంటే ఎంత రైట్ వర్డ్ డిసెప్షన్ ఏంటంటే వాళ్ళు చూపించి మిస్ఇంటర్ప్రిట్ చేసే వచనాల దగ్గరేమో వాళ్ళ గ్రామర్ అవసరం లేదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
మనం చూపించిన గ్రామరు అంత క్లియర్గా ఉన్నా కూడా దానికి వాళ్ళు మళ్ళీ అడ్డదారిలో ఆ, అది అక్కడ లేదులే మీరు దాన్ని అని అంటారు. అంటే ఇందాక మీరు అన్నారే బ్లైండ్ ఫోల్డ్ అని, బ్లైండ్ ఫోల్డ్ కాదు జాని, వాళ్ళు వాళ్ళే కళ్ళకు కట్టేసుకుంటున్నారు.
ఉమ్. ఎస్ ఎస్ ఎస్
ఆ, అంటే ఇది ఇది మేము ఒప్పుకోకూడదు, ఇది నేను ఇప్పుడు ఇక్కడ దాటి వెనక్కి వెళ్ళకూడదు, నేను ఎలాగైనా తప్పైనా దీన్ని నేను మొండిగా ఆర్గ్యూ చేయాలి అని డిసైడ్ అయిపోవటం అనమాట.
అంకుల్ చెప్పిన ఇంకొక మాట కూడా, ఆ, ధర్మశాస్త్రము లేక లీగలిస్టిక్ థింకింగ్ గురించి మాట్లాడారు కదా అంకుల్ మీరు. ఆ, పౌలు ఏ విధంగా దాన్ని నెగేట్ చేశాడు అనేటువంటి విషయం, యోహాను బాప్తిసం గురించి మీరు మాట్లాడుతూ చెప్తా ఉన్నప్పుడు మళ్ళీ గుర్తొచ్చింది ఏంటనంటే, ఈరోజు యవనస్తులను ఆ, ధర్మశాస్త్రం ప్రకారము మీరు సున్నతి చేయించుకోవాలి అని చెప్పేటువంటి బోధకులు వరంగల్లో బయలుదేరారు. వైజాగ్లో ఒక ఆయన ఇప్పుడు ధర్మశాస్త్రం ప్రకారం మనము దినాలు పాటించాలి, అవి పాటించాలి అని బోధించేటువంటి ఆయన అక్కడ అక్కడ బయలుదేరాడు. అసలు ఎటు తీసుకెళ్తా ఉన్నారు సంఘాన్ని? అసలు ఎందుకు ఇంత మోసం, ఎందుకు ఇంత మోసం అనేటువంటి విషయం అసలు పిచ్చిలేస్తా ఉంది ఆలోచిస్తా ఉంటే. అంకుల్ మీరు ఏమంటారు?
అదే చెప్పాడు కదా సురేష్ చెప్పినట్టు, అది అంటే మనుషుల్ని అంటే స్ట్రాంగ్ కన్విక్షన్స్ లేని వాళ్ళని ఇలా చేస్తున్నారు.
ఉమ్,
అంటే ఇప్పుడు రక్షణ అనే దానిలో మనం వాళ్ళని సరిగ్గా నడిపించి ఆ రక్షణ తర్వాత ఆ వాక్య గ్రహింపుకి వాళ్ళని ప్రవేశపెడితే ఈ రకమైన సమస్యల్లో వాళ్ళు పడరు.
ఉమ్,
ఇవేంటంటే ఇప్పుడు అన్నీ ఒకటైపోయిన రోజులు, బిలీవరు అన్బిలీవరు ఇంకేమీ పాటించకుండా దేవుడి పేరు యేసు ప్రభు పేరు చెప్పే వర్క్ ఇదంతా. ఆ పేరు మీద, దేవుడి పేరు మీద జరుగుతూ ఉండే పనుల్లో ఏంటంటే ఈ కేటగరైజేషన్ అనేది ఆ లైన్ లైన్ ఆఫ్ సెపరేషన్ అది బ్లర్ అయిపోయింది, థిన్నర్ అయిపోయింది.
ఉమ్, ఉమ్.
కాబట్టి వాళ్ళు వీళ్ళు వీళ్ళు వాళ్ళు కలగపులగం అయిపోయేసరికి ఇలాంటి సమస్యలన్నీ వస్తున్నాయి. జెన్యున్గా రక్షణ పొందినవాడు కూడా ఇందాక సురేష్ చెప్పినట్టు ఎవరన్నా వచ్చి అట్రాక్ట్ చేస్తే వెళ్ళిపోయే పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి మనం ఎప్పుడు మన గురించే మనం మాట్లాడుతున్నాం. ఇలాంటి సెషన్స్ ద్వారా అలా బిగినింగ్లో రాంగ్ స్టెప్స్ వేసే వాళ్ళని చెక్ చేయటం కోసం మనం ఇలాంటి టీచింగ్ వాళ్ళ ముందు ఉంచుతున్నాం.
ఎస్.
మరి
తర్వాత ఏ రకమైన చుట్టూ ఎలాంటి పరిస్థితులు ఉన్నాయో తెలియజెప్తున్నాం.
హ్మ్.
సో బిలీవర్ అన్బిలీవర్ అనే సంగతి బయట వాళ్ళకి అర్థం కాకపోవచ్చు, కానీ కనీసం వీళ్ళకి అర్థం అవ్వాలి.
యాహ్!
బిలీవర్ అయ్యి ఉండి ఇలాంటి టెంప్టేషన్లో మనం పడకూడదు అనే సంగతి వీళ్ళకి తెలియాలి.
యెస్. ఆహ్, ఒక ఒక ఆహ్, విశ్వాసి అంటే సంఘంలో ఉన్నటువంటి ఒక విశ్వాసి, నూతన విశ్వాసి అయినా లేకపోతే హ్మ్, ఇలాంటి కొంచెం అనుభవం కలిగినటువంటి విశ్వాసులైనా, ఇలాంటి తప్పుడు దోవలు, తప్పుడు సిద్ధాంతాలు, తప్పుడు ఆచారాలు వాటి వైపు వెళ్లకుండా ఉండాలంటే ఏం చేయాలి సురేష్ గారు?
యా, అంటే ఇందాక మన ప్యాసేజ్లు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నప్పుడు అంకుల్ చెప్పిన మాటే Johnny, first doctrine,
హ్మ్. yes.
first doctrine మౌలిక క్రైస్తవ పునాది సత్యాలు నేర్చుకోకుండా
హ్మ్.
ఎవరు బోధించటానికి వీల్లేదు.